ఈ భూమి మీద ఏర్పడిన 15వ పదార్థం సల్ఫర్ అండి. సల్ఫర్ అనేది మనకి గాలిలో మరియు భూమి యొక్క అన్ని పొరలలో ఇది లభిస్తుంది. గాలిలో మనకి ఇది SO2 రూపంలో ఉంటుంది, అంటే సల్ఫర్ డయాక్సైడ్ రూపంలో ఉంటుంది. ఇది అనేది దీని పర్సంటేజ్ గాలిలో ఎక్కువగా ఉండడం వల్ల వాతావరణ కాలుష్యానికి దారితీస్తుంది. భూమి యొక్క పై పొరలు అంటే భూమి యొక్క క్రస్ట్లో దీని యొక్క శాతం 0.04% నుంచి 0.09% ఆ మధ్యలో ఉంటుంది. అంటే భూమి యొక్క పై పొరలో దీని లభ్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. మిగతా భూమి యొక్క పొరలో క్రస్ట్ మ్యాంటిల్లో కానీ ఇంకా కోర్లో కానీ దీని యొక్క పర్సంటేజ్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది. అక్కడ ఉండే పదార్థాలలో సల్ఫర్ అనేది ఒక భాగంగా ఉంటుంది. సో దీని యొక్క యూజెస్ మనం ఎక్కడ యూజ్ చేస్తామంటే ఇది ఖనిజాల రూపంలో మనకి భూమి యొక్క పైపొరలో లభిస్తుంది. పైరైట్ల రూపంలో కానీ ఇంకా జిప్సం రూపంలో కానీ లభిస్తుంది. దీని నుంచి మనం సల్ఫర్ని వేరు చేసి చాలా పరిశ్రమలో యూజ్ చేస్తాము. సల్ఫ్యూరిక్ యాసిడ్ తయారీలో కానీ ఇంకా కొన్ని పరిశ్రమలు ఉంటాయి కదా, రైతులు వ్యవసాయంలో వాడే విష పదార్థాలు ఉంటాయి కదా, దాంట్లో సల్ఫర్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనకి వైద్య పరిశ్రమల్లో సల్ఫర్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో యూజ్ అవుతుంది. సల్ఫర్లో తయారు చేసిన మందులు మనకి కొన్ని కొన్ని మెడిసిన్లో మనం వాడతాము. ఇంకా మన శరీరంలో సల్ఫర్ అనేది ఒక స్థూల పోషకంగా ఉంటుంది. సల్ఫర్తో మనం మన ఎముకలు ఏర్పడడానికి కానీ ఇంకా DNA కానీ RNA కానీ ఏర్పడడానికి సల్ఫర్ అనేది ఒక ముఖ్య పదార్థంగా ఉంటుంది.